సీరియల్ నటి సమీరా షైఫ్ రీసెంట్ టైమ్స్లో సీరియల్స్లో కనిపించడం లేదు. కానీ ఓ టైంలో సమీరాకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఈటీవీ ద్వారా తన కెరియర్ని స్టార్ట్ చేసి ఆడపిల్ల, భార్యామణి లాంటి సీరియల్స్తో, అలాగే ఆ తర్వాత స్టార్ మా, జీ తెలుగులోని సూపర్ హిట్ సీరియల్స్లో యాక్ట్ చేసిన సమీరా తమిళ్లోకి ఎంట్రీ ఇచ్చి తమిళ్లో కూడా పలు సీరియల్స్లో షోస్తో అలరించింది. తెలుగు, తమిళ్లో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్న సమీరా ఇప్పుడు పూర్తిగా ఫ్యామిలీ టైంని స్పెండ్ చేస్తూ ఉంది. క్యారెక్టర్ ఆర్టిస్ట్ సనా గారి అబ్బాయి అన్వర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఒకే కమ్యూనిటీ కావడంతో వీరి పెళ్లికి పెద్దలు ఏ అభ్యంతరము చెప్పకుండా ఎంతో ఘనంగా పెళ్లి చేశారు. వీరికి ప్రస్తుతం ఇద్దరు అబ్బాయిలు. సమీరా రీసెంట్గానే పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇప్పుడైతే తెలుగు, తమిళ, హిందీ, ఇంగ్లీష్లో కూడా నాలుగు లాంగ్వేజెస్లో యూట్యూబ్ ఛానల్స్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ సీరియల్స్లో నటించకపోయినప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఛానల్స్ ద్వారా ఫ్యామిలీ అప్డేట్స్ని షేర్ చేసుకునే సమీరా చేసిన ఓ పని ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తూ ఉంది. సమీరా చేసిన పనికి హ్యాట్స్ ఆఫ్ చెప్పేస్తున్నారు నెటిజన్స్ అంతా. మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్ అంటూ సమీరా తన మిల్క్ని డొనేట్ చేస్తున్నారట. ఎన్ఐసిలో ఉన్న బేబీస్ కోసం ఇలా తల్లిపాలను డొనేట్ చేస్తున్నాను అంటూ మదర్ మిల్క్ ఉన్న ప్యాకెట్స్ని వీడియోని షేర్ చేసుకోగానే మీది ఎంతో మంచి మనసు, ఎలాంటి హెసిటేషన్ లేకుండా ఇలాంటి వీడియోని షేర్ చేసి ఎంతో మందికి ఆదర్శంగా ఉన్నారు సమీరా, గ్రేట్ అని కామెంట్స్ చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.